బుధవారం నాంపల్లి మండల పరిధిలోని చిట్టెంపహాడ్ గ్రామ పంచాయతీలో గల పురాతన ఆంజనేయ స్వామి దేవాలయం శిథిలావస్థకు చేరడంతో గ్రామస్తులు దేవాలయ పునర్నిర్మాణం కొరకు భూమి పూజ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడారు. బుధవారం నాంపల్లి మండల పరిధిలోని చిట్టెంపహాడ్ గ్రామ పంచాయతీలో గల పురాతన ఆంజనేయ స్వామి దేవాలయం శిథిలావస్థకు చేరడంతో గ్రామస్తులు దేవాలయ పునర్నిర్మాణం కొరకు భూమి పూజ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈ దేవాలయం పురాతన కాలంలో నిర్మించబడినది. గ్రామ ప్రజలు మరియు భక్తులు సౌకర్యార్థం కొరకు నూతన దేవాలయ నిర్మాణం చేపట్టాలని నిర్ణయించుకోవడం జరిగిందని తెలిపారు. దేవాలయ పునర్నిర్మాణం కొరకు వేద పండితులు లక్ష్మణ శర్మ, ఆంజనేయ స్వామి దేవాలయ పూజారి జంగాచార్యులచే మంత్రోచ్చారణ జరిపి భూమి పూజ చేయడం జరిగింది. అనంతరం దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్మాణ పనులు శరవేగంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ నిర్మాణ కమిటీ సభ్యులు వంగాల రమణారెడ్డి, ఉగ్గపల్లి వెంకటయ్య, బచ్చనబోయిన శ్రీశైలం, వంగాల శ్రీనివాసరెడ్డి, రవిచరణ్ రెడ్డి, బచ్చనబోయిన కాశయ్య, బచ్చనబోయిన శంకరయ్య, చిన్న వెంకటరెడ్డి, అంజిరెడ్డి, గజ్జల ధర్మారెడ్డి, గడ్డం వెంకటేశ్వర్లు, ఉగ్గపల్లి యాదయ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే నారాయణ నమోస్తుతే.
త్ర్యంబకదేవి నారాయణ నమోస్తుతే. ఓం లక్ష్మీం క్షీరసముద్రాద్ర్యా శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త లోకైక దీపాంతరా బ్రహ్మేంద్ర కింద అంటే 5 సార్లు అంటే
ముద్రాద్రి శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవంతాం లోకైక దీపాం కర్మన్మంద కటాక్ష గద్దె లెవెలే
చిన్నగాను
కింద ఏ లెవెల్ అంటే ఆ లెవెలే.
కిందనే పొడివే. అడబడు అట్లా.
అదే శాసనం కాదు, పైన ఉండాలి అంతే.
2, 3, 4, ఇక 5 చాలు.
మీరు ఎప్పుడు కూడా పెట్టినా తప్పులేదు. ఇక తీసి ఇంకా నిర్మాణం చేసే ప్రయత్నం చేయండి. అందరు సహకరిస్తేనే దేవాలయం అవుతుంది.
ఏ ఆటంకం లేకుండా, మనస్పర్ధలు లేకుండా, భేదాభిప్రాయాలు లేకుండా గుడి కావాలనుకోని మనసులో.
ఓం సుమంగళేర్యమ్మ ధోరిమాం సమేత వత్సదా సౌభాగ్యమస్మే దత్వాయాధాస్తం విపరీతనా.
ఇప్పుడు మాత్రం ఈ గుడి ఆగొద్దు. ఇక ఇప్పుడు ఆగితే జీవితం మొత్తమైన మనతోని కాదు. ఇక మన జీవితం మొత్తం పైన మీతోని కాదు.
సుమంగళేర్యమ్మ ధోరిమాం సమేత వత్సదా సౌభాగ్యమస్మే దత్వాయాధాస్తం విపరీతనాః.
ఇక దీన్ని వదిలిపెట్టద్దు, పట్టు ఫస్ట్ చెప్తున్నాను నేను. మనల్ని చూసి నవ్వుకుంటారు మంది మొత్తం.
సుమంగళేర్యమ్మ ధోరిమాం సమేత వత్సదా సౌభాగ్యమస్మే దత్వాయాధాస్తం విపరీతనాః.
ఉందిరా
ముందురా సార్.
ఉంది
శతమానం భవతే మనోవాంఛాబలసిద్ధిరస్తు.
బయట వ్యక్తులకు ఛాన్స్ చేయకూడదు, నవ్వే పరిస్థితి రావద్దు.
సుమంగళేర్యమ్మ ధోరిమాం సమేత వత్సదా సౌభాగ్యమస్మే దత్వాయాధాస్తం విపరీతనాః. నూతన శంకుస్థాపన దేవతాభ్యో నమః.
ప్రజాంతదో భాగధేయ నైవైనం ప్రణయతి బ్రాహ్మణాక్షేయ బుద్ధరే why సర్వా దేవతా సర్వాభిదేవైనం దేవతా విరుద్ధరతి వై దేవతా సర్వా వేద విధి దివే దివే నమస్కుర్యన్న శీలం కీర్తియే ప్రణాతి సర్యాభ్యః అనంతరాయాయ మోత్ర సుత్తమశమోహన్భూతి సర్వశక్తి సర్వమేవ తేనాప్నోతి మాం చంద్రాభ్యాం లక్ష్మీం ఈశాన్యాం సూర్యాభ్యాం ప్రేమేశ్వరం చంద్ర సూర్యాగ్ని సర్వభ్యాం శ్రీ మహాలక్ష్మీపాస్మహే.
దదుః ప్రణయతే బ్రాహ్మణావృక్షయా ఉద్ధరతి బ్రాహ్మణో why సర్వా దేవతా సర్వాభి దేవతా విరుద్ధరతి యావదేవ వై దేవతా అస్థా. ఐదు దిక్కుల సర్వశోభ సర్వదేవత సర్వదేవాప్నోతి సర్వం జయతే. చంద్రాభాం లక్ష్మీనాం సూర్యాభాం శ్రీమహేశ్వరే
ధనమగ్ని ధనం వాయుర్ధనం సూర్యం ధనమస్సు ధనమింద్రో బృహస్పతి ధనమస్తే వైనతే సోమం పిబ సోమం పిబృత్వా సోమం ధనస్సు
ధనమగ్రధనం వాయో ధనం సూర్యో ధనము. ఓం హిరణ్యవర్ణాం ప్రణేం సశ్రియాం చంద్రాం
హిరణ్మయం లక్ష్మీ జాతవేదో మా దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః.
దైవే సహస్రస్రాః. బకెట్ నిండా నీళ్ళు పోసిపోతాడు, బకెట్ నిండా నీళ్లు పోసిపోతాడు. తలా తలా ఒకటే.
చేస్తలేరని మళ్ళీ అట్లా కూడా వస్తుంది. మొదలు పెట్టి ఊకుర్రని. అందుకే జాగ్రత్త చేయరు, పని కంప్లీట్ అవుతుంది.
ఇది వచ్చారు.
ఉంటాం అంతే. అని ఉన్నా లేకుండా మన చరిత్ర పేరు నిలిచిపోయి పని చేసుకోవాలి.
బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఓం భవతో
ఆంజనేయ స్వామి దేవస్థానం నిర్మాణ సమయే కంకణధారణమహం కరిష్యే.
కరిష్యే దీక్ష కంకణ పూజనం చ కరిష్యే.
ఓం యాః పరిగతే దీక్షా కంకణ దేవతాభ్యో నమః.
మాచ బ్రహ్మచాయ కీర్తిం ప్రజాంతతో బాధే నైవైనం నేతి.
ఎండలు కదా, ఎన్ని రోజులు అయిందో తెచ్చిపెట్టి నీళ్లు గుంజుకున్నాయి.
అట్నే పెట్టు.
ఏం కాదు, ఇంకో దెబ్బేసి
ఏం కదా ఎక్కడ
తీయాలి.
సూపర్ ఉంటుంది. అమృతం, పంచామృతం.
అసలు అముఖ్య మంచి కూడా తినాలి.
అలా ఇంకిపోయింది అంతా.
ఇప్పుడు ఎవరికి పని లేవు ఏంది డ్రైగారు
అయ్యగారు బెల్లం పెట్టుకుంటాడు ఇంటికాడ.
ఐదా అక్షతలు అలాంటి మంత్రహీనం.
బెల్లం పెట్టుకొని తాడు.
మంత్రహీన.